రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుత్సం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం.
Srimad Valmiki Ramayanam Balakanda సప్తసప్తతితమః సర్గః డెబ్భై ఏడవ సర్గ Sita Ramula Sukha Jeevanam. గతే రామే ప్రశాంతాత్మా రామో దాశరథిర్ధనుః వరుణాయాప్రమేయాయ దదౌ హస్తే ససాయకం. అభివాద్య తతో రామో వసిష్ఠ ప్రముఖాన్ ఋషీన్ పితరం విహ్వలం దృష్ట్వా ప్రోవాచ రఘునందనః. జామదగ్న్యో గతే రామః ప్రయాతు చతురంగిణీ అయోధ్యాభిముఖీ సేనా త్వయా నాథేన పాలితా. రామస్య వచనం శ్రుత్వా రాజా దశరథః సుతం బాహుభ్యాం సంపరిష్వజ్య మూర్ధ్ని చాఘ్రాయ రాఘవం. పరశురాముడు తిరిగి వెళ్ళిన తరువాత రాముడు విష్ణుధనస్సును బాణము సహా ప్రభావశీలి అయిన వరుణునకు ఇచ్చివేశాడు. తరువాత రాముడు వశిష్ఠుడు మొదలైన ఋషులకు నమస్కరించి ఆందోళనలో ఉన్న తన తండ్రిని చూసి, మహారాజా, పరశురాముడు వెళ్ళిపోయాడు. నీ రక్షణలో ఉన్న చతురంగ బలము అయోధ్యకు బయలుదేరవచ్చు. నీవు సైన్యమును ఆజ్ఞాపింపుము అన్నాడు. దశరథ మహారాజు రాముని మాటలు విని సంతోషముతో ఆయనను కౌగిలించుకుని శిరస్సుపై ముద్దు పెట్టుకున్నాడు. గతో రామ ఇతి శ్రుత్వా హృష్టః ప్రముదితో నృపః పునర్జాతం తదా మేనే పుత్రం ఆత్మానమేవ చ చోదయామాస తాం సేనాం జగామాసు తతః పురీం. పరశురాముడు వెళ్ళిపోయాడని తెలుసుకొని మహారాజు పరమానందంతో తాను తన కుమారులు మరొకసారి పుట్టినట్లుగా భావించాడు. దశరథుడు సైన్యమును ముందుకు నడవడానికి ఆజ్ఞాపించాడు. అంతా ప్రయాణము చేసి శీఘ్రముగా అయోధ్యానగరము చేరారు. పతాకాధ్వజనీం రమ్యాం జయోద్ఘుష్టనినాదితాం సిక్తరాజపథాం రమ్యాం ప్రకీర్ణకుసుమోత్కరాం రాజప్రవేశసుముఖైః పౌరైర్మంగళవాదిభిః సంపూర్ణా ప్రావిశద్రాజా జనౌఘైః సమలంకృతాం పౌరైః ప్రత్యుద్గతో దూరం ద్విజైశ్చ పురవాసిభిః పుత్రైరనుగతః శ్రీమాన్ శ్రీమద్భిశ్చ మహాయశాః ప్రవివేశ గృహం రాజా హిమవత్సదృశం ప్రియం.
అయోధ్యానగరము చిన్న జెండాలతో పెద్ద జెండాలతో సుందరముగా అలంకరింపబడి ఉంది. మంగళ తూర్యనాదాలతో ప్రతిధ్వనిస్తూ ఉంది. రాజమార్గాలపై నీటిని చల్లి పూలు చల్లి జనమంతా రాజకుటుంబ ప్రవేశాన్ని చూడడానికి ఆనందంతో ఎదురుచూస్తున్నారు. లక్ష్మీవర్ధనులైన దశరథపుత్రులు శ్రీమంతుడు అనన్య కీర్తిమంతుడు అయిన తండ్రి దశరథుని వెంట నడిచారు. పౌరులు బ్రాహ్మణులు ఎదురు వచ్చి స్వాగతము చెప్పారు. ఈ విధముగా అయోధ్యా నగరములో దశరథ మహారాజు హిమవత్పర్వతముతో సమానమైన తన గృహములో ప్రవేశించాడు. ననంద సజనో రాజా గృహే కామైః సుపూజితః కౌసల్యా చ సుమిత్రా చ కైకేయీ చ సుమధ్యమా వధూ ప్రతిగ్రహే యుక్తా యాశ్చాన్యా రాజయోషితః తతః సీతాం మహాభాగాం ఊర్మిళాం చ యశస్వినీం కుశధ్వజసుతే చోభే జగృహుర్నృపపత్నయః మంగళాలేపనైశ్చైవ శోభితాః క్షౌమవాససః. బంధువులతో కలిసి దశరథ మహారాజు సర్వవిధాలా పూజలందుకొని సంతోషించాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయిలు ఇతర రాజస్త్రీలు కొత్త కోడళ్లను చూసి వారి రాకతో వర్ణించలేని ఆనందాన్ని పొందారు. దశరథ మహారాజు భార్యలు మహాభాగ్యవంతురాలైన సీతను, కీర్తివంతురాలైన ఊర్మిళను, మాండవి శృతికీర్తులను అక్కున చేర్చుకుని ఆశీర్వదించారు. దేవతాయతనాన్యాశు సర్వాస్తాః ప్రత్యపూజయన్ అభివాద్యాభివాద్యాంశ్చ సర్వారాజసుతాస్తదా రేమిరే ముదితాః సర్వా భర్తృభిః సహితారహః కృతదారాః కృతాస్త్రాశ్చ సధనాః స్వసుహృజ్జనాః శుశ్రూషమాణాః పితరం వర్తయంతి నరర్షభాః కస్యచిద్వధకాలస్య రాజా దశరథః సుతం. నూతన వధువులందరూ మంగళకరములగు వస్తువులతో అలంకరించుకొని పట్టుబట్టలు ధరించి గృహదేవతలను అర్చించారు. అప్పుడు ఆ కొత్త కోడళ్లు పెద్దలందరికీ నమస్కరించి కుబేరుని గృహముతో సమానమైన తమ తమ భవనాలకు చేరి గోవులను ధనధాన్యాలను దానము చేసి బ్రాహ్మణులను తృప్తిపరిచారు. పిమ్మట భర్తలతో కలసి ఆనందించారు. గొప్పవారు, వీరత్వంలో భూలోకంలో సాటిలేనివారు, శస్త్ర అస్త్ర జ్ఞానము ఉన్నవారు, సంపదాహితులతో ఉన్న నరశ్రేష్ఠులైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వివాహము చేసుకొని తండ్రికి సేవ చేస్తూ ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తూ ఉన్నారు.
భరతం కేకయీ పుత్రం అబ్రవీద్ రఘునందనః అయం కేకయ రాజస్య పుత్రో వసతి పుత్రక త్వాం నేతుమాగతో వీర యుధాజిన్మాతులస్తవ. శ్రుత్వా దశరథస్యైతద్భరతః కైకయీ సుతః గమనాయాభిచక్రామ శత్రుఘ్నసహితస్తదా ఆపృచ్ఛ్య పితరం శూరో రామం చాక్లిష్టకారిణం మాతృశ్చాపి నరశ్రేష్ఠః శత్రుఘ్నసహితో యయౌ గతే చ భరతే రామో లక్ష్మణశ్చ మహాబలః. తరువాత కొంతకాలమునకు దశరథ మహారాజు కైకేయీసుతుడైన భరతునితో, నాయనా, నీ మేనమామ యుధాజిత్తు నిన్ను వారి ఇంటికి తీసుకెళ్దామని వచ్చాడు. మిథిలలో ఋషుల ముందు ఈ విషయమై నన్ను కోరాడు. నువ్వు ఆయనకు సంతోషం కలిగించు అన్నాడు. భరతుడు దశరథుని మాటలు విని తండ్రికి రామునకు ప్రణామము చేసి లక్ష్మణుని కౌగలించుకొని శత్రుఘ్న సమేతుడై ప్రయాణమయ్యాడు. వీరుడు గొప్పవాడైన భరతుడు తండ్రి వద్ద, రాముని వద్ద, తల్లుల వద్ద సెలవు తీసుకొని శత్రుఘ్నునితో కలిసి మేనమామ ఇంటికి వెళ్ళాడు. పితరం దేవ సంకాశం పూజయామాసతుస్తదా పితురాజ్ఞాం పురస్కృత్య పౌరకార్యాణి సర్వశః చకార రామో ధర్మాత్మా ప్రియాణి చ హితాని చ మాతృభ్యో మాతృకార్యాణి రామః పరమయంత్రితః. ధర్మాత్ముడైన రాముడు తండ్రి ఆదేశానుసారము పౌరులకు హితకరము లాభకరము అయిన పనులను చేస్తున్నాడు. ధర్మ నియమాలను పూర్తిగా పాటిస్తూ తల్లులకు సేవ చేస్తూ కాలానుగుణంగా పూజనీయులకు చేయవలసిన విధులను నిర్వర్తిస్తున్నాడు. గురూణాం గురుకార్యాణి కాలే కాలే అన్వవైక్షత ఏవం దశరథః ప్రీతో బ్రాహ్మణానైగమాస్తదా. రామస్య శీలవృత్తేన సర్వే విషయవాసినః తేషామతి యశాలోకే రామః సత్యపరాక్రమః. స్వయంభూరివ భూతానాం బభూవ గుణవత్తరః రామస్తు సీతయా సార్ధం విజహార బహూన్ ఋతూన్. రాముని ప్రవర్తన చూసి దశరథుడు చాలా సంతోషించాడు. బ్రాహ్మణులు, పౌరులు, రాజ్యములో అందరూ సంతోషముగా ఉండేట్లుగా తన పనులను ఆచరిస్తున్నాడు రాముడు. లోకమందు గొప్ప కీర్తిని సంపాదించాడు. సత్యపరాక్రమాలు కలవాడు, సద్గుణములు కలవాడు. రాజ్యములోని ప్రజలందరికీ రాముడు సకల ప్రాణులకు బ్రహ్మదేవునిలా ఉండేవాడు. ఉదాత్తమైన మనస్సు గల రాముడు సీతపైనే మనస్సు నిలిపాడు. ఈ విధంగా ఎన్నో ఋతువులు గడిచిపోయాయి.
ప్రియాతు సీతారామస్య దారాః పితృకృతా ఇతి మనస్వీ తద్గతమనా నిత్యం హృది సమర్పితః. గుణాద్రూపగుణాచ్చాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత తస్యాశ్చ భర్తా ద్విగుణం హృదయే పరివర్తతే. అంతర్జాతమపి వ్యక్తం ఆఖ్యాతి హృదయం హృదా తస్య భూయో విశేషేణ మైథిలీ జనకాత్మజా. దేవతాభిః సమారూపే సీతా శ్రీరివ రూపిణీ తయా చ రాజర్షిసుతోభిరామయా సమేయివానుత్తమరాజకన్యయా. అతీవ రామః శుశుభేతి కామయా విభుః శ్రియా విష్ణురివామరేశ్వరః. సీత తన తండ్రి ఒప్పుకున్న సంబంధమవడంతో రాముడు ఆమెను అధికంగా ప్రేమించాడు. సీత తన సద్గుణములచే లోకోత్తర సౌందర్యముచే రామునికి ఇంకా దగ్గరైంది. సీత మనస్సులో రాముడు, రాముని మనస్సులో సీత ఎల్లవేళలా నిలిచి ఉన్నారు. తమ భావములు కూడా ఒకరి హృదయము మరొకరి హృదయముతో చెప్పుచుండేవి. లక్ష్మి వలె అపురూప సౌందర్యముతో జనకుని కుమార్తె అయిన సీత రాముని హృదయములో చాలా ఎక్కువగా మసలుతూ ఉన్నది. తండ్రి అంగీకరించిన కారణంగా భార్య అయిన సీతకు గల రూప సద్గుణాదుల చేత రామునకు సీతపై గాఢానురాగము కలిగి ఉండేది. సీతకు మాత్రము రాముడు తన భర్త అను ఒక్క కారణము చేతనే రామునిపై రెట్టింపు ప్రేమ ఉండేది. రాముడు ముగ్ధ మనోహరురాలైన సీతతో కలిసి ఆనందిస్తూ లక్ష్మితో కూడి ఉన్న మహావిష్ణువులా వెలిగిపోతూ ఉన్నాడు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తసప్తతితమః సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని డెబ్భై ఏడవ సర్గ. బాలకాండ సమాప్తము.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.